thyroid అది ఒకటి గ్లాండ్ అంటాం, అంటే సమ్ ఎండోక్రైన్ హార్మోన్స్ని ప్రొడ్యూస్ చేస్తుంది. అది ఒక ఎండోక్రైన్ గ్లాండ్. అది బాడీలో ఎక్కడ ఉంటుంది అంటే ఇది ఇక్కడ ఆడమ్స్ యాపిల్ అని ఉంటుంది. సో మనకి గాలి తీసుకునే పైప్, విండ్ పైప్, వెనకాల ఫుడ్ పైప్ ఉంటుంది. ఈ కనిపించేది ఇక్కడ లోపల విండ్ పైప్. దానికంటే ముందు ఒక బటర్ఫ్లై షేప్లో ఉంటుంది. అది బటర్ఫ్లై షేప్ అంటే టూ వింగ్స్ ఉంటాయి కదా. సో ఈ వింగ్స్ని మనం లోబ్స్ అంటాము. ఆ మధ్యలో కనెక్టింగ్ పార్ట్ని ఈస్థమస్ అంటాము. సో టూ లోబ్స్ ఉంటాయి. ఆ టూ లోబ్స్ రెండు ఒకటే సేమ్ ఫంక్షనింగ్ ఉంటుంది. ఏంటి అంటే thyroid హార్మోన్ని ప్రొడ్యూస్ చేస్తుంది. సో thyroid గ్లాండ్ ఇక్కడ ఉంటుంది. కొంతమందిలో మాత్రమే thyroid పర్ఫెక్ట్ క్లియర్గా కనిపిస్తుంది ఆ షేప్ అనేది. ఎందుకు అంటే వాళ్ళకి thyroid హార్మోన్ అనేది చాలా తక్కువగా ప్రొడ్యూస్ అవ్వడం వల్ల అది గ్లాండ్ ఇంకా పెరిగి పెరిగి ఇంకా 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 ప్రొడ్యూస్ చేయాలి, హార్మోన్ ఎక్కువ ప్రొడ్యూస్ చేయాలి అని సైజ్ పెరిగిపోతుంటుంది. అప్పుడు క్లియర్గా మనకి ఎవిడెంట్గా కనిపిస్తుంటుంది వాళ్ళు మాట్లాడుతుంటే. సో జనరల్ క్లినిక్లో అడుగుతాం, ఒకసారి మింగండి, గుట్కేయండి అని అంటాం. అప్పుడు క్లియర్గా కనిపిస్తుంది thyroid, ఇన్ కేస్ వాళ్ళకి హైపో యాక్టివ్ thyroid ఉంటే.